కిమ్స్ సవేరా హాస్పిటల్స్ వారి సౌజన్యంతో ఇవాళ నల్లచెరువు సాయిబాబా గుడి ఆవరణలో ఉచిత గుండె వైద్య శిబిరం ఏర్పాటు చేయడం అయింది. ఈ శిబిరంలో సుమారు 150 మంది నుంచి 200 మంది ప్రజలు వచ్చి మధుమేహము, రక్తపోటు మరియు గుండె సమస్యల పట్ల అవగాహన కల్పించుకొని వాటి యొక్క నిర్ధారణ పరీక్షలు చేసుకున్నారు. ఇందులో ECG, 2D echo, sugar పరీక్షలు, బీపీ పరీక్షలు, సుమారు 3000 రూపాయలు ఖర్చు అయ్యే పరీక్షలు 200 మందికి ఉచితంగా చేయడం జరిగింది. ఈ 200 మంది సాధారణమైన ప్రజలు ఈ క్యాంప్కి ఎవరైతే పాల్గొన్నారో అందులో సుమారు 12 మందికి హృద్రోగ సమస్యలు ఉన్నట్లు నిర్ధారణ జరిగింది. తదుపరి పరీక్షల కోసం వాళ్ళని 6 నుంచి 8 మంది పేషెంట్స్ని సవేరా హాస్పిటల్స్లో అడ్మిట్ చేసి తదుపరి వైద్యం, వైద్య చికిత్సలు, తర్వాత అవసరమైన వాళ్ళకి శస్త్రచికిత్సలు కూడా చేసేదానికి ప్లాన్ చేస్తున్నాము. మాకు ఈ అవకాశం కల్పించిన సాయిబాబా మందిరం వారి యాజమాన్యానికి కృతజ్ఞతలు.
నల్లచెరువు మండల ప్రజల కోసము ఈరోజు నల్లచెరువు శ్రీ షిరిడి సాయిబాబా గుడి కమిటీ, దత్తసాయి సేవా సమితి కమిటీ ఆధ్వర్యంలో అనంతపూర్ కిమ్స్ సవేరా హాస్పిటల్ వారి సహకారంతో మా ఆధ్వర్యంలో ఈరోజు నల్లచెరువు బాబా గుడి నందు ఉచిత గుండె వైద్య శిబిరం ఏర్పాటు చేయడమైనది. ఇప్పటికీ ఇప్పుడు సమయం 12 కావాల్సి వస్తుంది. ఇప్పటికీ 100 మంది పైగా రిజిస్ట్రేషన్ చేసుకొని 100 మందికి పైగా బీపీ, షుగరు, తర్వాత వచ్చి ECG, 2D echo చేశారు. ఇప్పుడు చేసిన కేసుల్లో 4 వరకు బయటపడినాయి యాంజియోగ్రామ్కి. కానీ చాలామంది సంతోషిస్తున్నారు. మేము బయట పోయి ఇంత కాస్ట్లీ చెకప్లు చేసుకోవాలంటే దాదాపుగా 4000 నుండి 5000 ఖర్చు అవుతుంది. కానీ ఈరోజు బాబా గుడి తరఫున ఈ విధంగా ఉచిత క్యాంపు పెట్టిన దానికి ప్రజలందరూ చాలా సంతోషిస్తున్నారు. ఈ కార్యక్రమానికి మాకు సహకరించిన కిమ్స్ సవేరా హాస్పిటల్ వైద్యులకు మరియు డాక్టర్ బాలాకిషోర్ గారు, గుండె వైద్య నిపుణులు, డాక్టర్ రామ్ కుమార్ సవేరా హాస్పిటల్ వారు వారికి అందరికీ మా బాబా గుడి కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేసి నల్లరు ప్రజలందరికీ ఆరోగ్యంగా ఉండాలని మా యొక్క కోరిక.